Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో అమ్మ తెరిసా ఫౌండేషన్ సొసైటీ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ఉచితంగా నిర్వహించారు. పేదల మధ్యతరగతి వారికి ఉచితంగా వైద్య పరీక్షలు వచ్చిన వారు అందరికీ నిర్వహించి వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ సహాయ సహకారాలతో రక్తదాన శిబిరం కూడా నిర్వహించడం జరిగింది. అనేక మంది యువకులు రక్తదానం ఇవ్వడం జరిగింది. రక్తదానం చేయటం వల్ల మరొకరికి అత్యవసర సమయంలో రక్తం ఇచ్చి ప్రాణాలు కాపాడవచ్చని వారు తెలిపారు. రక్తం దానం ఇవ్వడం వల్ల వారికి మళ్ళీ కొన్ని రోజుల్లో రక్తం ఉత్పత్తి అవుతుందని వారు చెప్పారు. అమ్మ తెరిసా ఫౌండేషన్ సొసైటీ తరపున సుమారు ఇది పదిహేనో ఉచిత క్యాంప్ అని, పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారి కోసం ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ ట్రస్ట్ సిబ్బంది డాక్టర్ పి సత్యనారాయణ, బాలకృష్ణ, దుర్గాప్రసాద్, జ్యోతి, కృష్ణవేణి, అమ్మ తెరిసా ఫౌండేషన్ సొసైటీ నిర్వాహకులు పాల్గొన్నారు.
ఉంది అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా ఉంది. మీరు వస్తే కావాలంటే చిన్న ఎక్స్రే తీసి చూద్దాం ఎలా ఉందనేసి.
బాగా తీయిస్తున్నాను, తీయిస్తున్నాను. టాబ్లెట్లు మానేసి పంపిస్తున్నాను. మానేసుకుని మళ్ళీ రమ్మని పంపిస్తున్నాను. డాక్టర్ గారు చూడాలి, సైడ్కి చూడకూడదు.
రిపోర్ట్.
వారం.
పైదా?
<laughs>